రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి. Down, down CM! Down, down CM! Down, down CM!
నా పేరు పులిపాటి దుర్గారెడ్డి. నేను వైఎస్ఆర్సీపీ స్టేట్ దివ్యాంగుల విభాగం అధ్యక్షుడిని మాట్లాడుతున్నాను. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్రంలో కట్టినటువంటి 17 మెడికల్ కాలేజీల వద్ద కూడా మేము నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఒకేసారి పేదలకు, బడుగు బలహీన వర్గాల అందరికీ కూడా విద్యని, వైద్యాన్ని అందించాలని చెప్పేసి ఒక దృఢ సంకల్పంతో 17 మెడికల్ కాలేజీ నిర్మిస్తే అందులో 5 మెడికల్ కాలేజీ ఆల్రెడీ రన్నింగ్లోకి వచ్చి మూడో సంవత్సరంలోకి అడుగుపెడుతున్నారు. మరి ఇంకా మిగతా 2 మెడికల్ కాలేజీలకి సిద్ధంగా ఉండి మీకు 50 సీట్లు ఇస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం లేఖ రాస్తే కూడా ఈ నీచమైన బుద్ధి కలిగినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాకు మెడికల్ కాలేజీ సీట్లు అవసరం లేదని చెప్పి లేఖ రాసి ఒక పేద ప్రజల యొక్క కళని చిదిమేశారు. మేము ముఖ్యంగా తెలియజేస్తున్న ఒకటే, ఈ కూటమి ప్రభుత్వానికి ఏదైతే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఈ మహోత్సవమైనటువంటి మెడికల్ కాలేజీని తీసేసి ఆయన యొక్క పేరు కనపడకుండా మీరు చేయాలని చూస్తున్నారు. అసలు మీరు ఎవరయ్యా అని అడుగుతున్నాను, ఆయన పేరు తెలిపండి. ఈ రోజు ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఆయన గుండెల్లో దేవుడిగా కొలుస్తున్నారు. మీరు తీసేస్తే తిరిగిపోయే పేరు కాదు అది, ఒక సువర్ణాక్షరాలతో లిఖించబడినటువంటి మహా కుటుంబం అది, వైఎస్ఆర్ గారి కుటుంబం. ఆనాడు తన రాజశేఖర రెడ్డి గారిని అలాగే ఈ రోజు గుండెల్లో పెట్టుకున్నారు. మరి అదేవిధంగా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా గుండెల్లో ప్రజలు పెట్టుకుంటారు. మీరు ఏదో ఎన్ని రకాలుగా ఎన్ని కుట్రలు పంది ఆయన పేర్లు కనపడకుండా ఆయన చేసిన మంచి జనానికి తెలియకుండా చేయాలని చేసినా కూడా ఈ రోజు సంవత్సరంన్నర కాలంలో మీరు చేసినటువంటి అక్రమ పాలన, అన్యాయ పాలన, లేదంటే మీరు సూపర్ 6 సూపర్ హిట్ అని చెప్పినటువంటి ఈ అబ్బాయి కార్యక్రమాలన్నింటినీ కూడా సూపర్ ఫస్ట్ అయిన సూపర్ ఫెయిల్ అయినట్టుగా, అట్టర్ ఫ్లాప్ అయినట్టుగా ప్రజానీకం గ్రహించారు. కాబట్టి ఈ రోజు మీకు తగిన బుద్ధి చెప్తారు. మీరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు పన్నినా కూడా మెడికల్ కాలేజీలు మాత్రం ప్రైవేట్ పరాన్ని కానివ్వు. మా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా 29లో వచ్చేది మా ప్రభుత్వమే. వచ్చిన ఏ రోజైతే ఎవరైనా సరే ధైర్యం చేసి ఈ ప్రైవేట్ కాలేజీ ముందుకు వచ్చారంటే ఖచ్చితంగా 29లో మళ్ళీ మేము వాటన్నింటిని క్యాన్సిల్ చేసి ప్రభుత్వ పరం చేసి పేదలకి కానీ ప్రజలకి కానీ అందరికీ కూడా విద్యని వైద్యని అందరినీ అందుబాటులో తీసుకొస్తామని తెలియజేస్తున్నాం.
కట్టా కట్టా నుంచి గట్టు దూకే నీళ్లు అన్నొచ్చాడంటూ సంబరంగా, చెట్టు చేమ కూడా డప్పు కొట్టి చెప్పే అన్నిచ్చాడంటూ ఖచ్చితంగా.
పల్లె పల్లెలోన ఇల్లు ఇల్లు చేరే సంక్షేమం.
సక్రమంగా. తాత నుంచి అక్క చెల్లి తమ్మి చెప్పేది ఒక్కటేగా.
అన్నొచ్చాడు జగనన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు. అన్నొచ్చాడు జగనన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు. దేశానికి ఆదర్శంగా అమ్మ ఒడి, జగనన్న గుండెల్లో పేదోడి గూడి. నాడు నేడంటూ మురిసే ప్రతి బడి, ప్రతి ఇంటికి సేవకుడాయే రుణపడి.
అవ్వా తాత నుంచి యువతి యువకుల దాకా సంక్షేమం చేశాడంటూ ఆంధ్రప్రదేశ్ అంతా గొంతెత్తి చెప్పేదొకటే.
అన్నొచ్చాడు జగనన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు. అన్నొచ్చాడు జగనన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు.
రాబోయే కురుక్షేత్ర సంగ్రామం, జరగబోయే యుద్ధం పేదవాడికి పెత్తందారులకు మధ్య జరగబోయే యుద్ధం. ఆ పేదవాడి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మీ బిడ్డ నమ్ముకున్నది దేవుడిని, మంచి చేసిన ప్రజల్ని. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు మీరే సైనికులు కండి అని చెప్పి పిలుపునివ్వగలుగుతా ఉన్నాడు.
రాజన్న పాలనను మరిపించాడు, సరికొత్త సంక్షేమాన్ని చూపించాడు. నవరత్నాలంటూ ఇచ్చి మెప్పించాడు, తల వంచిన ఆంధ్రుల కీర్తిని నిలబెట్టాడు.
వ్యవసాయం, ఉద్యోగాలు, విద్యా వైద్య రంగాల్లో అభివృద్ధిని చూపాడంటూ కార్మికులు కర్షకులంతా ఎలుగెత్తి చాటేదొకటే.
అన్నొచ్చాడు జగనన్నొచ్చాడు.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదండి, పక్కనే ఉన్న బెల్ను క్లిక్ చేయండి.